మందుబాబుల గుండెల్లో రైలు పరిగెత్తే దృశ్యం చోటు చేసుకుంది. పదహైదు వందల ఆరు లీటర్ల మద్యాన్ని రోడ్ రోలర్ సహాయంతో ధ్వంసం చేసిన పోలీసులు. కర్నూలు జిల్లా Yemmiganur ఎక్సైజ్ మరియు ప్రొహిబిషన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్ద కడుబూర్ నందు ఎనభై ఎక్సైజ్ కేసుల్లో పట్టుబడిన పదహైదు వందల ఆరు లీటర్ల మద్యాన్ని, ఒకటి నాటుసారా కేసులో పట్టుబడిన పది లీటర్ల నాటుసారాను ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రోడ్ రోలర్ సహాయంతో రోడ్డుపై తొక్కించి ధ్వంసం చేశారు. Yemmiganur prohibition and excise C I Ramesh Reddy ఈ విషయాన్ని తెలిపారు. వీటి విలువ సుమారు ఏడు లక్షల వరకు ఉంటుందన్నారు. మద్యాన్ని రోడ్డు రోలర్ సహాయంతో తొక్కించి ధ్వంసం చేస్తున్నప్పుడు మద్యం బాబుల బాధ వర్ణాతీతం.
పల్సగా వేయండి అనేది అన్ని కొట్టింది. పగలని వచ్చి పక్కకు వచ్చింది. పల్సగా వేయండి, పల్సగా వేయండి అని ఏడబోయా పిల్లలు అన్నీ మళ్ళీ లోపల చేయండి, లోపల అంతా లోపల చేయండి. అన్ని మాకు పక్కన జరుగుతున్నాయా? పల్సగా.